నారాయణ కాలేజ్. అదే మేడం.
మీ పేరమ్మా? Abu Sufiyan. Phone number?
Kumar madam Namo.
Name and class and age.
Madam గారు నేమ్ చేంజ్ చేశారు.
Sit properly, Rana. Sit properly. Move the corners. Sit in, move the corners. Same side. నీ address area.
పైన చేస్తారు మేడం.
సార్, వీడియో తీస్తాను.
అంతే అంతే కదా మేడం. చెక్ చేయించుకున్నాను. చెక్ చేయించుకున్నావా?
Respected parents, dear parents, please be seated.
This is Anjani Devi, principal of Narayana School, Padmavathi Nagar. ఈరోజు వివిధ పాఠశాలల్లో చదువుతున్నటువంటి 5 నుంచి 10వ తరగతి విద్యార్థులకు మా నారాయణ పాఠశాల యాజమాన్యం N-SAT అనే స్కాలర్షిప్ ఎగ్జామ్ ఈరోజు నిర్వహిస్తుంది. ఈ పరీక్షలో భాగంగా ఉత్తీర్ణులైనటువంటి వారికి, విద్యార్థులకు కోటి రూపాయలకు పైగా బహుమతులు, 100 కోట్లకు పైగా స్కాలర్షిప్లు అందజేయడం జరుగుతుంది. ఈ నంద్యాల జిల్లాలోని నాలుగు బ్రాంచుల్లో మొత్తం 2000 మంది పైగా విద్యార్థులు ఈ పరీక్ష హాజరవడం చాలా ఆనందదాయకంగా ఉంది. సో మా నారాయణ పాఠశాల యాజమాన్యం ఎప్పుడూ కూడా విద్యావంతులను, ప్రతిభావంతులను తీర్చిదిద్దడంలో ఒక ప్లాట్ఫామ్గా మారినందుకు ఈ నారాయణ పాఠశాల ప్రిన్సిపల్గా నాకు గర్వకారణంగా ఉంది. సో ఈ ఎగ్జామ్లో భాగంగా మా ఏజిఎం ప్రశాంత్ కుమార్ గారు, ఆర్ఐ చంద్రమౌళీశ్వర రెడ్డి గారు చాలా వెనకుండి ఈ ఎగ్జామ్ నిర్వహించడంలో ప్రముఖ పాత్ర వహించారు. మా నంద్యాల జిల్లాలోనే కాకుండా రాష్ట్రం మొత్తం మీద లక్షల సంఖ్యలో ఈ పరీక్ష హాజరవ్వడం నిజంగా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. సో ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నారాయణ పాఠశాల యాజమాన్యానికి, అలాగే మమ్మల్ని నమ్మి ఈ ఎగ్జామ్ రాస్తున్న తల్లిదండ్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.
Madam, ఒకసారి అట్నే పెట్టండి.
మొత్తంగా N-SAT పరీక్ష రాస్తున్న విద్యార్థులందరికీ all the best, all the best.